Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali. Andhra Pradesh రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 11వ తేదీ నుంచి ప్రారంభం కానున్న దృష్ట్యా అసెంబ్లీలో ప్రవేశపెట్టే రాష్ట్ర బడ్జెట్లో ముస్లిం సంక్షేమంకు ఎక్కువ నిధులు కేటాయించాలని, అలాగే వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో చట్టాన్ని చేయాలని కోరుతూ ఆత్మకూరు పట్టణ ఆవాస్ కమిటీ ఆధ్వర్యంలో ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించి అనంతరం అధికారులకు వినతిపత్రం అందజేశారు. రాష్ట్రంలోని మసీదులలో మౌజన్ ఇమాంలకు రావాల్సిన జీతభత్యాలు, ముస్లిం పేదల షాదీ తోఫా, పలు దర్గాలలో పనిచేస్తున్న ముజావర్ స్లీపర్లకు జీతాలు పెంచాలని, మసీదులలో విధులు నిర్వహించే మౌజన్ ఇమాంలకు ప్రతి నెల జీతం అందేలా చూడాలని కోరుతూ వారు మున్సిపల్ బస్టాండ్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో తమ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఆవాజ్ నాయకులు పఠాన్ యస్తానీ బాషా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, ముస్లిం విద్యార్థులకు విదేశీ విద్య, షాదీ తోఫా, ప్రత్యేక మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటుతో పాటు ఇతర హామీలను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆవాజ్ కమిటీ సభ్యులైన P Mastan, P Sharif, P Salman Khan, SK Nayab, SK Khaleel, SD Khaleel, SK Sharif, SK Khaja Rahmatullah, SK Allabakshu, SK Ismail, Awaaz గౌరవ అధ్యక్షులు ఎం నాగేంద్ర, అన్ని మసీదులకు సంబంధించిన ఇమాం, మౌజన్, ముతవల్లీలు పాల్గొన్నారు.
ఈరోజు మనం ధర్నా చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎన్నికలు కాకముందు ఈ కూటమి ప్రభుత్వం కొన్ని ముస్లిం మైనార్టీని రక్షించేదానికి కొన్ని హామీలు ఇచ్చారు. అంటే వాళ్ళకి యజమానులకి వాళ్ళకి జీతాలు పెంచాలని చెప్పని, అదేవిధంగా ముస్లిం మైనార్టీ ఆస్తులను కాపాడేదానికని చెప్పని వాళ్ళు అనేక వాగ్దానాలు, ఎన్నికల వాగ్దానాలు ఇచ్చారు. ఆ ఎన్నింటిని కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోయారు. అందుకోసం అని చెప్పని రేపు 11వ తేదీన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ అసెంబ్లీ సమావేశాల్లో ఈ ముస్లిం మైనార్టీ సంబంధించిన వాటిని అన్నింటిని కూడా ఆ అసెంబ్లీలో తీసుకొని వచ్చి వాటి మీద మాట్లాడాలని చెప్పని, ఆ బడ్జెట్లో కూడా వీళ్ళకి సంబంధించిన వాటి మీద కూడా ఒక తీర్మానం చేయాలని చెప్పని నేను ఆవాజ్ కమిటీ గౌరవ అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.